Welcome to my channel. నేను ఈరోజు బొమ్మిడాయల పులుసు పెడుతున్నాను. దీనికి కావాల్సిన బొమ్మిడాయలు, ఉల్లిపాయ, చింతపండు, కారం, పసుపు, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ఉప్పు. ముందు చింతపండుని నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. నేను ముందే నానబెట్టేసేసుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ ఎక్కువ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి 2 వేసుకోవాలి. కారం లేని అయితే కనుక 4 వేసుకోవాలి. కారంగా ఉన్నాయి అయితే 2 వేసుకోవాలి. ఉల్లిపాయలు కచ్చపచ్చ నూరుకున్నాయి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఇది కొంచెం వేగనివ్వ, ఒక నిమిషం పాటు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత, పసుపు అర స్పూను, కారం 1 స్పూను, గరం మసాలా పొడి అర స్పూను. అర స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. జీలకర్ర పొడి, జీలకర్ర ధనియాల పొడి. ఇవన్నీ కలిపి ఒక నిమిషం పాటు వేసుకోవాలి. బొమ్మిడాయలు వేసుకోవాలి. బొమ్మిడాయలు వేసుకున్నాక మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. గరిటె పెట్టుకొని స్లోగా కలుపుకోవాలి. లేకపోతే ముక్కలన్నీ పీసులు పీసులు కింద అయిపోతాయి. దీంట్లో చింతపండు పులుసు పోసేసుకోవాలి. ఒకసారి మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. జాయిగా ఇలా కలుపుకోవాలి. నూనె పులుసు అంతా దగ్గరికి అయ్యి పైకి నూనె తేలే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మూత తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. బొమ్మిడాయల పులుసు రెడీ అయిపోయింది. ఈ కంటెంట్స్లో వచ్చేలాగా వండుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకుంటాం. ఇది బాగా చల్లారిపోయాక తింటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా అయితే కొంచెం టేస్ట్ అంత ఇది ఉండదు. బాగా చల్లారిపోయాక తినాలి. బొమ్మిడాయల పులుసు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే కనుక అందరికీ వెళ్తుంది నోటిఫికేషన్.